Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో అడ్డు అదుపు లేకుండా రేషన్ మాఫియా. ఇక వార్తల్లోకి వెళ్తే రేషన్ మాఫియాపై నిఘా పెట్టిన Adam news channel episode number one. Ration mafia డాన్లు మూలపాడు శ్రీ జంగారెడ్డి తర బామ్మర్ది జగ్గారావు గోడ మీద పిల్లి, జేవారాజు, కుజా పామురాజు వీళ్ళ అందరికీ సలహాదారుడుగా ఇయ్యాల శ్రీను ఇబ్రహీంపట్నంలో మండలంలో ఉన్నటువంటి స్థానికులు వాపోతున్నారు. వీళ్ళ ఆగడాలు ఇబ్రహీంపట్నం మండలంలో కొటికలపూడి, దాములూరు, చిలుకూరు, కేతనకొండ, కాచవరం, మూలపాడు, జూపూడి, కిలేస్పురం, కొత్తూరు, ఇబ్రహీంపట్నం, పిర్రి, కొత్తగేటు, కొండపల్లి, ఈలప్రోలు, తుమ్మలపాలెం, గుంటుపల్లి, కాజీపేట, నల్లగుంట, గొల్లపూడి ఎక్కడ చూసినా రేషన్ మాఫియా. వారిపై చర్యలు ఏమైపోయాయి అని గ్రామస్తులు వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఏమీ తెలియనట్టు నిద్రపోతున్న పౌర సరఫరాల వ్యవస్థ, లంచాలు ఊబిలో అధికార యంత్రాంగం, వీళ్ళ జీతాలు లక్షల్లో, మామూలు మత్తులు అధికార యంత్రాంగం అనుకుంటున్న జనం వీరిపై చర్యలు శూన్యమేనా? రేషన్ వ్యాపారులకు ఊడిగం చేస్తున్నారా అధికార యంత్రాంగం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేషన్ మాఫియా చేసే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని ప్రకటించిన ఏ మాత్రం భయం లేకుండా యథావిధిగా అధికారాల అండదండలతో మూడు పూలు ఆరు కాయలుగా సాగుతున్న రేషన్ మాఫియా. ఎండియు వాహనదారులు ప్రజలకు డబ్బు ఆశ చూపించి ఈ నెల బియ్యం బాగోలేదని వారికి డబ్బులిచ్చి ఆ రేషన్ బియ్యాన్ని ఆ వాహనదారులు టీవీఎస్ బండ్లపై, యాక్టివా బండ్లపై తరలిస్తున్నారు అంటున్న రాష్ట్ర ప్రజలు. రేషన్ మాఫియాపై త్వరలో సాక్ష్యాధారాలు మీ ఆదం న్యూస్ చూస్తూనే ఉండండి. ఆదం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.